తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
అంటే ఈ మధ్య ఇప్పుడు నువ్వు హ్మ్, చర్చి, బైబిల్ వీటన్ని గురించి మాట్లాడుతున్నావు కాబట్టి యెస్.
ఎప్పుడంతే నేను. నా టెన్ ఇయర్స్ బ్యాక్ ఇంటర్వ్యూ కూడా చూడు.
ఒక ఈ ఈ మధ్య ఒక ఒక టూ మంత్స్ నుంచి ఎక్కువ యూట్యూబ్‌లో ఆహ్, ఈ బ అంటే ఈ క్రిస్టియానిటీకి సంబంధించిన చాలా ట్రోల్ చేస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. అంటే అతను ప్రార్థన చేయగానే క్యాన్సర్ పోయిందని, లేకపోతే కాలు పడిపోతే నడిచాడని, వాళ్ళకి ఏదున్నా గాని రోగం నయమైపోతుందని, అంటే క్యూర్ అయిపోతుంది చర్చిలోనే. ఆహ్, క్రిస్టియానిటీ కూడా తీసుకోండి అని చెప్పేసి ఆహ్, ఎక్కువ ఇల్లిల్లు తిరిగి ప్రచారం చేస్తున్నారని రకరకాలుగా వస్తున్నాయి కదా! వీటి మీద మీ కామెంట్ ఏంటి అసలకి?
ఇప్పుడు డార్లింగ్ ఒకటి
నేను బ్రదర్ అనిల్ గారిని కూడా అడిగాను నా ఇంటర్వ్యూలో.
హ్మ్.
ఆయన వర్షన్ ఆయన చెప్పారు. మీ నువ్వేం చెప్తావు?
ఇప్పుడు ఒకటి, ఒక మనిషి చాలా మెంటలీ స్ట్రాంగ్ అయినప్పుడు మనిషికి ఆటోమేటిక్‌గా ఏదైనా మంచి జరుగుతది.
హ్మ్.
అది అది మీకు చర్చిలా కనిపిస్తుండొచ్చు. అది ఏదైనా మంచి ప్లేస్‌కెళ్ళినా జరుగుతుండొచ్చు.
హ్మ్. హ్మ్.
అది ఒక మనిషి ఇప్పుడు ఎవరైతే ప్రేయర్ చేస్తున్నారో ఆళ్ళంతా హ్యాపీ. అరే! ఈడికి నిజంగా మంచి జరగాలని ప్రేయర్ చేసినప్పుడు జరగడంలో తప్పేం లేదు డార్లింగ్.
అంటే ఆ సెకండ్‌లో లేస్తా లే లేస్తున్నారు కదా!
అవన్నీ నాకు తెలీదు డార్లింగ్.
ఆ! మీరు చూసే ఉంటారు వీడియోలు చాలా.
అవన్నీ నా కళ్ళ ము నా కళ్ళ ముందు అవ్వలేదు కాబట్టి నేను వాటి మీద కామెంట్ చేయను.
హ్మ్.
అది అది మనం ఎవరిని అడగాలంటే జీసస్ క్రైస్ట్ ఒక మనిషిని ఇలానే ఆహ్, ఒక గుడ్డి అతనికి చూపొస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నిజంగా వచ్చిందా? నిజంగా వచ్చిందా? అని అందరూ ఇలానే అడిగితే వాళ్ళ అమ్మేమంటది తెలుసా డార్లింగ్ భయపడి, వాడికి వాడు పన్నెండు సంవత్సరాల పైనే ఉన్నాడు.
హ్మ్.
వాడికి నోరుంది అన్ని అడగండి అని. సో, మీరు ఇది ఈ క్వెషన్ ఎవరిని అడగాలంటే అలా లేచి వచ్చిన వాళ్ళని అడగాలి.
వాళ్ళు కనిపించట్లేదు. లేకపోతే అడుగుదామంటే.
వాళ్ళనే అడగాలి డార్లింగ్. నాకేం తెలుసు?
ఆ!
ఇప్పుడు నాకు తెలీదు. ఒక అది ఎందుకు జరగవు డార్లింగ్?
అంటే అంత శక్తి ఉంటుందా అని.
ఎందుకు డార్లింగ్ నీకు నువ్వు నువ్వు నమ్ముతావా దేవుడిని?
<clears throat>
ఆ!
అంటే నేను నమ్ముతావు కాదు.
కాదు కాదు.
నువ్వు మనిషి చనిపోయిన వాడిని లేపితే అంతకన్నా పెద్దదేం లేదన్నావు కదా!
ఆ! అవును. అవును.
అలానే కాళ్ళు చేతులు పడిపోయినోడికి ఒక ప్రేయర్‌తో లేస్తుందా అనేది నేను అన్నాను.
అందులో తప్పేముంది డార్లింగ్?
హ్మ్. నేను ఏ మతాన్ని తగ్గించి మాట్లాడట్లేదు.
లేస్తే మంచిదే. ఆ!
ఏ మతం గురించి గొప్పగా మాట్లాడట్లేదు.
అవును. లేదు ఇప్పుడు చాలా చోట్లలో, చాలా చోట్లలో అవుతున్నాయి.
Is it correct? ఆ!
అవుతున్నాయా లేదా? చాలా విన్నాం మనము.
అదే విన్నాము, చూస్తున్నాం మనం.
చ నా నా నాకు పర్సనల్‌గా వాళ్ళు తెలుసుంటే లేదు బ్రో నిజంగా జరిగింది. ఆడు మా మా పక్కనే ఉంటదని చెప్పి ఫోను చేసి నీకు ఇచ్చేవాడిని.
హ్మ్.
అవునా కదా? అలా జరగడంలో అసలు వాళ్ళు అంత కొంతమంది అంత బిలీవ్ చేసి వస్తారు బ్రో. అలా జరగడంలో తప్పేం లేదు. అప్పటి నుంచి నువ్వు డిప్రెషన్, డిప్రెషన్ అంటే లేదు బ్రో నాకు అవ్వదని ఎందుకంటే అది బిలీవే చేయను అందులో.
హ్మ్.
కొంతమందికి చాలా మంచి కూడా జరుగుతది. ఒకాయన ఒక ఆమెకి కాళ్ళు ఇరిగిపోయాయి డార్లింగ్.
ఓకే.
ట్రైన్ యాక్సిడెంట్‌లో కాళ్ళు ఇరిగిపోతే ఆమె ఎవరెస్ట్ ఎక్కింది. ఎందుకు ఎక్కగలిగింది?
హ్మ్.
ఎందుకు ఎక్కగలిగింది? ఎవరో ఆహ్, ఆమె అంత నమ్మితేనే కదా చేయగలిగింది. అలా నమ్మిన ప్రతి ఒక్కరికి మంచి జరుగుతది. అందులో తప్పే లేదు. అండ్ అది జరుగుతుంది. వాళ్ళకి ఎందుకు జరుగుతుంది? వాళ్ళకి జరిగాయా లేదా అనేది వాళ్ళని పర్సనల్‌గా వాళ్ళనే అడగాలి అడగాలి. వాళ్ళకి నోర్లున్నాయి కదా!
హ్మ్.
వాళ్ళు చెప్తారు. అది జ అది నిజమా? అబద్ధమా? అని వాళ్ళు చెప్తారు. అలా ఉన్ని నాకు లి లిటరల్లీ చాలా మందిని నేను చూసాను కూడా. అరే! అలా ఎలా జరిగిందా? అలా జరిగిందా అని.
హ్మ్.
I wish నేను అదే అంటున్నా కదా! I wish నేను మా నాన్నని తిరిగి తీసుకురాగలంటే నేను చెప్పేవాడిని. నేను మా నాన్నే తెచ్చాను బ్రో. నువ్వేంది నన్ను ఇలా అంటున్నావు అని.
హ్మ్.
అవునా కదా?
అవును.
నేను చేయలేదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నా. కానీ నేను చేస్తే చెప్తా. దేవుడికి ఏది అసాధ్యం కాదు డార్లింగ్.
డైలీ చేస్తావా ప్రేయరు? లేకపోతే ఎవ్రీ వీక్ సండే వెళ్తావా?
చేస్తా.
సండే.
హ్మ్.
హ్మ్.
సండే కాదు డార్లింగ్. ఎవ్రీ డే మాకు అదొక రొటీన్ అది. If you don't pray, నేను రోషన్ ఇంటర్వ్యూకి వెళ్తున్నాను కూడా ప్రేయర్ చేసే వచ్చా.
హ్మ్. ఓకే.
ఆ! మంచి జరగాలి కదా డార్లింగ్. నీకు మంచి జరగాలి, నాకు మంచి జరగాలి. నువ్వు నాకు టైం ఇస్తున్నావు, నేను నీకు టైం ఇస్తున్నా. మన ఇద్దరు బ్యాడ్ జరిగితే ఎందుకు వేస్ట్ ఇంకా?
హ్మ్.
అంతే కదా! అది.
సో, ఇన్ ఫ్యూచర్ ఏమన్నా ఆలోచన ఉందా?
ఏంటి డార్లింగ్?
యాస్ ఎ అంటే గొప్ప ఆహ్, ఎవాంజలిస్ట్ ఏదో ఉంటూ.
అది మనం అనుకుంటే అయ్యేది కాదు డార్లింగ్.
హ్మ్.
అది మనం అనుకుంటే అయ్యేది కాదు. నిజంగా దేవుడు వాడుకోవాలంటే ఎక్కడైనా వాడుకుంటాడు. మనం ఒక పర్సన్ అవ్వాల అ- అవసరం లేదు. ఇప్పుడు ప్రభాస్ గారు మొన్న అంతమందికి అన్నం పెట్టారు. ఆయన ఏదో మత బోధకుడు అయిపోయి పెట్టలేదు కదా! అవునా కదా? మంచి మనసుతో పెట్టాడు. నువ్వు ఒక మంచి పని చేయాలంటే నువ్వు ఎక్కడున్నైనా చేయొచ్చు.
హ్మ్.
రోషన్ ఇక్కడ ఇంటర్వ్యూ చేసుకుంటూ కూడా ఒక నలుగురికి అన్నం పెట్టొచ్చు. అవునా? మంచి మనసుకి కావాల్సింది ఓన్లీ హృదయం డార్లింగ్.
హ్మ్.
అవునా? అదొక పదవి కాదు, ఒక పొజిషన్ కాదు. నేను చేసేది నువ్వు చూస్తావు డెఫినెట్లీ.
హ్మ్.
యాహ్! <laughs> నువ్వు అన్ని రోజులు ఉండాలని నేను ప్రేయర్ చేస్తా.
<laughs> అంటే తొందరగా పంపించేద్దాం అనుకుంటున్నావా?
లేదు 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 చెప్తున్నా. నువ్వు ఉండాలి ఖచ్చితంగా.
<laughs>
<laughs> రోజు నీకు నీ బాగోగుల కోసం నేను ప్రేయర్ చేస్తా అంటున్నా.
<laughs> నేనుండాలి.
<laughs>
నువ్వు ఎన్ని సినిమాలు తీస్తావు? ప్రతి సినిమాకి ప్రమోషన్ చేయొద్దా?
నేను I am going to surprise you అందుకనే అన్నా డార్లింగ్.
<laughs>
<laughs> యాహ్!
సో, ఏదో పెద్దదే చేస్తున్నావన్నమాట అయితే.
హండ్రెడ్ పర్సెంట్ డార్లింగ్. మనం నమ్మాలి, నమ్మకపోతే ఏమవ్వవు.
హ్మ్. హ్మ్.
అంతే.
కొంపతీసి 'పుష్ప టూ'లో ఏమైనా ఉన్నావా ఏంటి?
లేదు లేదు.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటే నెక్స్ట్ మంత్ రిలీజ్ ఉంది కదా!
లేదు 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 లేదు.
ఒక్కసారిగా కనిపిస్తావేమో.
లేదు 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 లేదు.
<chuckles> ఆ!
అంత అదృష్టం కొ- కొట్టలేదు. బట్ దానికంటే మంచిగా వస్తుండొచ్చు.
హ్మ్.
చూద్దాం. ఫ్యూచర్ is చాలా పెద్ద place.
okay.
Future is a big place always.
ఎవరు ఫేవరెట్ హీరో ఎవరు నోయల్ నీకు?
ఇక్కడ నాకు ఆహ్, పవన్ కళ్యాణ్ గారంటే చాలా ఇష్టం.
హ్మ్. ఓకే.
అల్లు అర్జున్ గారంటే నాకు చాలా చాలా ఇష్టం.
హ్మ్.
ఎందుకు చెప్తా, నాకు పర్సనల్ కనెక్ట్ ఉంది ఆయనతో. ఆహ్, ఇది నా నా పాత ఇంటర్వ్యూస్ ఎ ఎక్కడ చూసినా అందరికీ తెలిసిన విషయమే. ఆహ్, మంత్ర మహామహా సాంగ్ రిలీజ్ అయింది.
ఓకే.
ఆయన నాకు కాల్ చేశారు బ్రో. నేను ఒకసారి వాళ్ళ ఇంటికెళ్ళాను కలవడానికి. ఆయన అంటే చాలా ఇష్టం కాబట్టి ఇంటికెళ్ళా. ఒక అన్నయ్య తీసుకొని వెళ్ళారు. సో, అప్పుడు ఆహ్, నంబర్స్ ఎక్స్‌చేంజ్ చేసుకున్నాం. నేను అప్పటికే ఆర్‌జే. ఏం కాల్ చేస్తారులే అది అని అనుకున్నాను కానీ, సాంగ్ రిలీజ్ అవ్వగానే సాంగ్ చూసి నాకు కాల్ చేసి మాట్లాడుతున్నారు.
హ్మ్.
అందరికీ తెలుసు నాకు బన్ అల్లు అర్జున్ గారంటే ఇష్టమని నా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. ఎవడో ప్రాంక్ చేస్తున్నాడులే అనుకున్నా. నోయల్ నేను బన్నీ, నేను బన్నీ అంటుంటే, ఆ బొక్కలే అని చెప్పి నేను తిడుతున్నా. ఆ ఓవర్ యాక్షన్ అరే ఎవడు చెప్పరా అరే అని చెప్పి నా ఫ్రెండ్స్ పేర్లు చెప్తున్నా.
ఓకే.
నిజంగా నేను బన్నీ నోయల్ అది ఇది అని అంటే, అరే అ- అల్లు అర్జున్ అని అనలే, నేను బన్నీ అని అంటున్నారు. ఆ మ- చ- మస్తు ఓవర్ యాక్షన్ చేసినా ఎవడో చెప్పరా అని అన్నా.
హ్మ్.
అయితే నన్ను నవ్వారు. ఆయన నవ్వు చాలా పెక్యులియర్గా ఉంటుంది.
అవునవునవును.
దాంట్లో గుర్తుపట్టా. నేను అటెన్షన్ ఇంకా భయ్యా I'm so sorry భయ్యా అని చెప్పి నేను అసలు షాక్ అయిపోయాను బ్రో.
ఓకే.
ఒక ఒక ఫ్యాన్తో ఎలా ఉండొచ్చు, ఎలా ఉంటారు అనేది నేను నిజంగా ఆయన దగ్గర నేర్చుకున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే నాకు కాల్ చేయాల్సిన అవసరం లేదు. నేనెంత బ్రో ఆఫ్టర్ ఆల్ అల్లు అరవింద్ గారి అబ్బాయి ఆయన.
హ్మ్.
అవునా? నేనెంత ఆఫ్టర్ ఆల్. ఒక పాట పాడాను. అదేదో బాగుంది కొద్ది. ఆయన చూసి నాకు అప్రిషియేట్ చేయడానికి కాల్ చేయాల్సినంత ఉందా?
అవును.
అక్కడి నుంచి నేను I became అరే ఇట్లా ఎంత ఎంత నాకు ఆ రోజు ఒక ఆ రోజు కాదు ఒక one ten one week to ten days నేను ఆ హ్యాపీనెస్ ఆ హైలో ఉన్నా.
ఫిఫ్టీన్ ఇయర్స్ అయి ఉంటది కదా!
ఈజీగా.
ఆ!
I was so happy.
Hmm.
I was so happy. అంటే అది నేను మర్చిపోలేను. Literally Kumari twenty one F ఆహ్, ప్రీ రిలీజ్ ఫంక్షన్‌కి ఆయన వచ్చారు.
హ్మ్.
అక్కడ నిలబడి ఉన్నారు. నేను <tsk> ఎంత ఇష్టం అంటే నేను వెళ్ళి చెప్పలేకపోతున్నాను. నేను అంటే అరే ఇప్పుడు మాట్లాడతారు ఈయన, వెళ్దామా వద్దా అనే దాంట్లో ఉన్నా. అసలు క్రేజీ.
హ్మ్.
అంటే అంటే ఆహ్, అంత ఇష్టం. I couldn't go and stand in front of him.
Okay.
Yeah!
So, Allu Arjun గారికి అంత ఇష్టమైన మహా మహా మంత్ర ఒక ఫోర్ లైన్స్ పాడతావా?
హ్మ్. Yeah! Board of odds come taste the change now, taste the beauty. It's all in a girl now, he's the beauty. She'll put you on a track now, got the funk to make a mark. Now mark to hear that you never had. Got you crazy now, stop be lazy. How can you be lazy? Have a beauty, come see the magic girl, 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 girl.
Oh!
<laughs> నే M A N T R A వేసేస్తాల మంత్రాలే మహా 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 మహా.
మహా
My heart is very hot. Check it out. అది.
Your always heart.
<laughs> Yeah!
<laughs> So, ఎలా బై హార్ట్ చేస్తావా మొత్తం?
ఆహ్, ఒక సిట్యుయేషన్ ఇచ్చినప్పుడు రాస్తుండాలి.
ఓకే.
సో, ఇదేంటంటే బోర్డ్ ఆఫ్ ఆడ్స్ రెగ్యులర్‌గా జరిగేవి.
Okay.
Come taste the change now. ఇదొక కొత్తది వచ్చి చ చూడు.
హ్మ్. హ్మ్.
టేస్ట్ the beauty, ఒక అం- అందమైన అమ్మాయి. It's all in a girl now. ఒక అమ్మాయి అ- అ- అసలు చూడు అసలు ఈ అమ్మాయి హాట్ సాంగ్ అది.
హ్మ్.
Okay. She is a beauty, she'll put you on a track. Correct మార్గంలో పెడుతుందిరా. Got the she is a beauty, she'll put you on track. Got that got the taste make ఆ ఈమె వచ్చింది ఒక మార్క్ సెట్ చేయనికే. Okay. Mark to your head, ఎక్కడ నీకు గుర్తుండిపోయేలాగా. That you never had, ఎప్పుడు లేని టైప్ ఆఫ్. సో ఇవన్నీ రాసిన తర్వాత ఆబ్వియస్లీ మనం మర్చిపోం కదా, నేను రాసిందే.
ఓకే. సో, ట్రె ట్రెండ్ సెట్టర్ అన్నమాట అప్పుడైతే ఆ సాంగ్ ఇప్పటికి.
ఓ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.